హలో,
Jai Jinendra.
మనం నిఖిల్ దగ్గరకు వచ్చాం, వారణాసిలో వీడియో అన్నమాట. సో ఈ రోజు కూడా కొన్ని మనం pures and medium range sarees ఈరోజు మనం చూడబోతున్నాం అనమాట.
Medium range sarees only. हाँ.
రూపా సోనా అంటే సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి up to seventy eighty thousand
Up to seventy, eighty, up to one lakh also we have.
sarees మన దగ్గర ఉంటాయి.
The jungle theme, the here we call Shikarga.
So డైరెక్ట్గా రండి, బనారస్కి వస్తే ఇక్కడికనే కాదు ఎక్కడికి వచ్చినా సరే మిడిల్ వాళ్ళతో మటుకు వెళ్ళకండి, వాళ్ళు కమిషన్ తీసుకొని they will charge you more అనమాట. ఫ్యాబ్రిక్ అయితే బాగుందన్నమాట, ఇట్లా మంచి ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి డ్రెస్ మెటీరియల్స్, శారీస్ అన్నీ ఉంటాయి అనమాట. ఇందులో కూడా పదిహేను కలర్స్ ఉన్నాయండి, ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి. ఇవి థౌజండ్ లోపల శారీస్ ఏనంటండి, మంచిగా రిచ్ లుక్ ఉన్నాయి కదా. ఇలా ఉంది ఇప్పుడు శారీ అంతా. నేను కట్టుకున్న శారీ అయితే నాకు చాలా నచ్చిందండి. It's pure,
Pure tussar by tissue, hundred and one percent pure. This is ekdam exclusive saree. Full kadiyal saree.
ఇది చూడండి off and Off.
Full kadiyal saree hai ye. The upper one is tissue and the lower one is pure tussar georgette.
నేను ఇక్కడ వచ్చి ఇలా వచ్చి కట్టుకొని కూర్చున్న తర్వాత దీంట్లో same saree pink colour and ఇంకొక కలర్ ఆల్రెడీ కస్టమర్స్ తీసుకొని వెళ్ళిపోయారనమాట. నాకు కూడా చాలా చాలా నచ్చింది శారీ, ప్యూర్ శారీ అనమాట. బ్లౌజ్ ఏమో మనకి ప్లెయిన్ వస్తుంది, బట్ నేను ఆరెంజ్తో పేరప్ చేసుకున్నాను. ఈరోజు మనం అన్ని మిడ్ రేంజ్ శారీస్ చూడబోతున్నాం. How was the last video response?
It was so good, so much excellent. I have no other words to say. It was just fabulous. Many customer came, many new customer, international customer also came. It was a very different experience. As always, the video went very, very nice.
Thank you so much అండి మీ సపోర్ట్ ఇచ్చినందుకు. అండ్ ఇప్పుడు శారీస్ చూద్దాం మనం. మీరు వారణాసికి వస్తే కనుక address
Eh, Our shop is located in the heart of the city near Kashishnath Mandir, uh, gate number four. It's a hardly walking distance from there, hardly two hundred meters. And you, you can check on Google also. It it'll show the exact location of our shop.
కొంచెం టైం తీసుకొని వస్తే కనుక మీకు శారీస్ అన్నీ చూపించడానికి బాగుంటుంది. So first saree collection,
See, these are like ekdam Kanchi pattu sarees, but these are not Kanchi, these are Banaras tissue sarees. Ekdam soft and elegant.
all sarees below range
Uh, below, I guess, five thousand range only.
five thousand లోపల శారీసే ఇప్పుడు మనం చూడబోతున్నాం.
All are below five thousand.
ఇవి ఎగ్జాక్ట్గా రేట్ అయితే మేము మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే హోల్సేలర్స్ చాలామంది శకుంతలం ఫ్యాబ్రిక్స్ నుండి వచ్చి తీసుకొని వెళ్తారనమాట. వాళ్ళు సేల్ చేయడానికి ఇక్కడ రేట్ మెన్షన్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇన్ కేస్ మీకు ఏవైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నిఖిల్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు చెప్తారు. ఓపెన్ శారీ కావాలి అన్న వాట్సాప్లో మీకు వీడియో కాల్ అవైలబుల్ ఉంది, మీరు వాట్సాప్ కాల్ చేస్తే చెప్తారు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్ ఉంది, దీన్ని మీరు ఫాలో అవ్వండి. అన్నీ ఇప్పుడు మీరు చూసేవి ఫైవ్ థౌసండ్ లోపల శారీస్ గుర్తుపెట్టుకోండి. ఇది శారీ అసలు ట్రాన్స్పరెంట్ లేదు, సింగిల్ లేయర్ కూడా మనం వేసేసుకోవచ్చు. శారీ అంతా ఇలా ఉంటుంది. blouse
This is pure tissue by here. This is the border with plain with the this border. It, it will come with colors, designs. Ekdam.
Just open colours చూసుకోండి.
ये देखिए colors हैं इसके.
The inside these all are the Tanchui pattern hai. This all are with Rupa Sona only.
రూపా సోనా అంటే సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట.
Ah, that is Rupa Sona.
మీకు ఇక్కడ శకుంతలం ఫ్యాబ్రిక్స్లో ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అండ్ మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి పెట్టుబడి శారీస్ స్టార్ట్ అవుతాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు ఇక్కడ తీసుకుంటే బయట థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి అన్నమాట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి up to seventy eighty thousand
Up to seventy, eighty, up to one lakh also we have.
sarees మన దగ్గర ఉంటాయి. ఇందులో కలర్స్ చూసుకోండి, మొత్తం సెవెన్ కలర్స్ ఉన్నాయి.
This is the one design, this is the other design.
Same శారీలో ఇంకొక డిజైన్ అంట.
These are totally new pattern.
చాలా లైట్ అండి శారీ, లైట్ వెయిట్. ఇలా మనం సింగిల్ పళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఉంటుంది అనమాట శారీ. ఇలా సింగిల్ పళ్ళు వేసుకో, చాలా లైట్ వెయిట్, మంచి lavender colour and silver colour మనకి బార్డర్ వచ్చింది. దీని మీద గోల్డ్ జ్యువెలరీ కూడా వేసుకోవచ్చు. బీడ్స్ జ్యువెలరీ వేస్తే చాలా బాగుంటుంది blouse.
And this is the back. And the back side is also ekdam clear, so it won't be very rough. It will be very easy to wear.
ఇందులో కలర్స్ చూద్దాం. Onion colour,
These all colors will come.
English colours అన్నీ.
These are the colors.
Banaras में ज़्यादा sarees बेचते, but Banaras ladies wear suits more no.
Uh, yeah, <laughs> Banaras, they don't know the quality. Only you all guys know what the quality of a South Indian, and they are fond of sarees.
South Indian side and sari
They have full knowledge. Uh, <laughs> from our, in our side, they don't have that much knowledge.
మంచి మంచి చుడిదార్లు వేసుకుంటారండి, డ్రెస్సెస్ చాలా బాగా వేసుకుంటారు. ఇంకా డ్రెస్సింగ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మీకు తెలుసు, నేను రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటాను అండ్ ఆ వీడియో కూడా నేను చేస్తూ ఉంటాను, మీరు చూడండి. సో ఇప్పుడు మీరు చూసే శారీస్ అన్ని ఫైవ్ థౌజండ్ బిలో. ఇందులో కలర్స్ చూడండి, మంచి సిక్స్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
Six, seven colors, yes.
Next కలెక్షన్కి వెళ్దాం.
This is also in tissue, full Banaras design, all over Banaras design, uh, based on tissue.
Based on tissue right? చిన్న చిన్న ఫ్లవర్స్తో flowers
This is full Alfi, Alfi design. This is we call Alfi, and this is the plain blouse. This will also come with colors. These all other colors.
అన్నీ మనకి మంచి డార్క్ కలర్స్లో అలా ఉన్నాయి. అండ్ లైట్ గ్రీన్ కూడా చాలా బాగుంది చూడండి.
This many colors we have in this.
మంచి ఫాలింగ్ మెటీరియల్, సూపర్ ఉంది sari.
The, this is Tussar, Tussar Georgette Paithani design, full all over design,
All over design బనారస్లో టస్సర్లో all over design,
full Banaras all over Shikar and see the birds, uh, camel, everyone is there.
<laughs> jungle theme
And this is the pallu.
పళ్ళు
The jungle theme, the here we call Shikarga.
షికార్గా. Okay, ఇందులో కలర్స్ చూడండి, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి.
These are the colors.
Blue,
Just many colors.
Nine colours కంప్లీట్గా. సో ఆల్ ఓవర్ శారీ అంతా మీకు ఇలాగే ఉంటుంది. శారీ హెవీగా ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఎన్ని కావాలంటే అన్ని, హోల్సేల్గా కావాలి అన్నా రీటైల్గా కావాలి అన్నా ఇప్పుడు మీకు అవైలబుల్ ఉంది. సో డైరెక్ట్గా రండి. బనారస్కి వస్తే ఇక్కడికనే కాదు ఎక్కడికి వచ్చినా సరే మిడిల్ వాళ్ళతో మటుకు వెళ్ళకండి, వాళ్ళు కమిషన్ తీసుకొని they will charge you more అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
This is the also tussar. This is the most demanding cloth. So I am making many many new new design on this. It's a brand new designs.
इसको टर्निंग बॉर्डर बोलते ना, scallop, scallop border.
Scallop border. आप लोग टर्निंग बॉर्डर बोलते हैं.
Yeah turning, this is turning, no turning border, temple border.
Okay, this is temple border.
ఏమో అండి ఈ చీరల్లో చాలా చాలా వస్తుంటాయి కదా, ఏ చెప్పాలో తెలీదు. బట్ ఫ్యాబ్రిక్ అయితే బాగుందన్నమాట. ఇట్లా మంచి ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. Light lavender.
We have many design. I'm just showing the limited designs only. This will come under with many designs will come.
ఇక్కడ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి డ్రెస్ మెటీరియల్స్, శారీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. కొత్తగా వచ్చిన శారీస్ ఇంకా మీరు బనారస్లో ఏ వస్తాయో మీకు తెలుసు కదా, అన్నీ ఇక్కడ మీకు దొరుకుతాయి. అందులో ఇంకొక డిజైన్ అనమాట, meenakari weaving, right?
हाँ, Meenakari. This is all over,
All over.
full all over design.
So pure బనారస్లో వచ్చే శారీ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు మనకి ఇవి అన్ని ఫైవ్ థౌజండ్ లోపల వచ్చే శారీస్. ఇందులో కలర్స్ చూద్దాం. Ever green red.
And you can customize the colors also if you are taking quantity. So if you want ten colors, the same color, I can
ఇప్పుడు బతుకమ్మ దసరా వచ్చినప్పుడు బల్క్లో కావాలి అంటే మీకు ఇన్ని కావాలి అంటే ఆర్డర్ ఇచ్చేస్తే ఇంటికి పంపించేస్తారనమాట. సి
just many colors.
బాగున్నాయి కదా. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
Now see, these all are the Munga by Raw Mango. एकदम सॉफ्ट क्लॉथ है, फुल बूटी है, बनारसी बूटी, एकदम बेस्ट क्लॉथ है ये. इस
ఇది స్టెప్స్ పెట్టుకుంటే శారీ బాగుంటుంది సింగిల్ పళ్ళు కన్నా.
like these all are the colors.
Many colours అదేను.
Uh, fifteen colors will be there. Light, dark, every colors are there.
Simple sari అండి, హడావిడి చేయకుండా. This one below come four
Below two thousand five hundred range only. Like two five, two thousand five, three thousand range.
oh two thousand five hundred ఆ రేంజ్లో ఉంటుందంట. Wow, trendy colours, traditional colours, black.
Every colors are there.
నాకు బ్లాక్ నచ్చింది అండ్ ఇక్కడ వేసిన లైట్ లావెండర్ చాలా బాగుంది అండ్ రోజ్ పింక్ కూడా బాగుంది.
Total fifteen colors.
Total fifteen colours ఉన్నాయి ఇందులో.
One, two, yeah, fifteen colors.
Fifteen colours ఉన్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుందంట. చూడండి మరి నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. అండ్ నెక్స్ట్ మళ్ళీ ట్రెడిషనల్గా కనిపించే శారీయే వచ్చింది. So this one under three thousand.
Yes, yeah, under three thousand. Kanchi border sari, silver and Rupa Sona. Ekdam elegant sari.
Yeah, soft elegant saree.
Rich, soft, elegant, and this is the plain blouse. Plain blouse with border.
అక్కడక్కడ మీకు గోల్డ్ అండ్ సిల్వర్ అలా ఇచ్చారు.
It will come with colors, fifteen colors mostly. Which is your favorite color?
I will tell you once you open. My my favourite colour always black and white and rose. This rose also I like. What's your favourite colour?
Um, in starting mine was purple, then it was lavender, then now it's Fanta color.
<laughs> Fanta, everybody liking Fanta nowadays. I don't know why. No, become crazy.
Uh, Fanta is looking very nice.
Yeah,
Here it's Yogi ji, so
I like uh, wine colour also. This Fanta colour, no?
yeah, this Fanta color. It's very lovely. After wearing this color, look very nice. It earlier it was looking very uh, tadak badak.
It's an attractive colour. Yeah.
Nowadays it lo it don't look like that.
Now there is no girl color, boy color. Everybody like wearing all colors.
This many colors.
Wow. ఇందులో కూడా పదిహేను కలర్స్ ఉన్నాయండి, ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలో ఒక్కసారి చూసుకోండి, అన్ని కలర్స్ యశు మీకు చూపిస్తుంది. సో మీకు త్రీ థౌజండ్ లోపల శారీసే కాబట్టి బాగుంటాయి, ఎవరికైనా పెట్టుబడులకు పెట్టాలంటే. It's a marriage season, actually wedding season. For gifting purpose also good, no this type of sarees.
Ah, it's very good. And under budget area only. These are all budget friendly sarees.
Yeah, ఇంకా చాలా ఉన్నాయండి, చూద్దాం. నా బర్త్డే రోజు నేను కట్టుకున్నాను బ్లూ కలర్ శారీ. చాలా మంది నన్ను అడిగారు. మొత్తం బ్లూ ప్లేన్ వచ్చేసి ఓన్లీ పళ్ళుకి ఇలా వస్తుంది. What you call this one?
Lakdi Patta.
లక్డీ పట్టా అంటారంట. అండ్ బ్లౌజ్ మటుకి ప్లేన్ వస్తుంది. అంటే రెగ్యులర్గా నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ శారీ కాస్ట్ అయితే నేను చెప్పేస్తున్నా టూ థౌజండ్ రూపీస్కి వస్తుంది. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి. ఇది మనకి మొడాల్ సిల్క్ అంటారు ఈ క్లాత్ని. శారీ ఎంత ఇలా ఉంటుంది, బ్లాక్, చాలా కలర్స్ మంచిగా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఫినిష్ అవ్వలేదు, ఆఫ్టర్ ఫినిష్ మనకి ఇలా వస్తుంది. వీళ్ళే ఫినిష్ చేసి పంపిస్తారు. సాఫ్ట్గా మస్తు కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా కట్టుకోవచ్చు. పళ్ళు ఒక్కటే మనకి గోల్డ్ వస్తుంది, మిగతా శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. నేను ఏం చేశానంటే బ్లౌజ్కి చిన్న వర్క్ చేయించాను. ఇక్కడ చిన్న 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 ఫ్లవర్స్ మమ్ము డిజైనర్లో చేయించాను. బాగుంటుందండి, నా ఫేవరెట్ శారీ ఇది. Next sari Modal సిల్క్లో border, black Ajrakh print.
And this is Modal. Ah, with Ajrak print. Full modal silk saree. I will go like this.
Wow, Nice saree.
ये पूरा मोडाल पैटर्न में आएगा, फुल पल्लू के साथ. This is the pallu and that is the border, and this is the blouse of the sari with booty ka blouse.
Blouse.
It come like this. Every design will be different. See, these all are different different designs. We have to हाँ हाँ under five thousand only, but pure modal.
It's under five thousand. Pure modal. ఇది మీకు ఫైవ్ థౌసండ్ లోపలే వచ్చేస్తుంది. ఇందులో బ్లాక్ కలరే కానీ మీకు డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఓపెన్ చేసి చూసుకోవాలి. This one is finished or unfinished?
No, these all are unfinished.
ఇంకా ఇవి ఫినిష్ అవ్వలేదు. ఫినిష్ అయిన తర్వాత
Every design is different. I'll open every sari and I'll show you. Every design pattern is different. It's a fresh, you can smell it out. These all are just came.
ఇప్పుడే వచ్చాయంటండి అన్నీ మంచిగా హాట్ కేక్స్ లాగా fresh there from market.
And this all goes from here only.
Smell తెలుస్తుంది, పెయింటింగ్ స్మెల్ అది. All handloom sarees,
All, all, all done by hand. These all are hand painted sari. All painting is done by hand.
hand painted saree అండి,
It comes like this color and one is indigo color.
indigo. But I like black one most.
This is ah, black.
You like blue?
Yeah, black is also nice. But indigo also look nice. This is indigo pattern.
Looking nice. ఇదంతా హ్యాండ్ పెయింటింగ్ అంటండి. Plain white saree they do hand paint.
We have hand. Wait, no, this is Ajrak. The block you have uh, not seen the. I'll, I'll show you the video how it's done.
Okay okay,
It's one big table on that we it's done by hand like this.
it's a process, big process అండి.
Huh, process. It's a long process. Block prints, and the Ajrak is the most demanding one.
Block
So we have many like this. I'll show you. Like many designs we have in this modal silk. All are different, different design.
only black and బ్లూనికి
Black and blue. Yeah, only two patterns.
black and blue వస్తాయంట, కానీ ప్రింట్స్ డిజైన్స్ మీకు మారుతూ ఉంటాయి అన్నమాట.
All prints are different, different. See.
Yes
Pattern is same, pallu, border and blouse. Pattern will be same. Prints are different, different.
Yes, next కలెక్షన్కి వెళ్దాం. Next Liva company.
Liva Maheshwari. Liva is the Aditya Birla thread. We take, uh, you have to buy yearly minimum two crore threads from him. Then he provided the Liva tag.
Oh,
Hmm, so threads belong to Aditya Birla Group, and the all, uh, printing and everything is done by us.
ఇవన్నీ టూ థౌజండ్ బిలో శారీస్ అండి, లీవా వాళ్ళది అండ్ మంచి బ్రాండెడ్ అనమాట. దీంట్లో నో డౌట్, ఇంకా మనం కళ్ళు మూసుకొని హ్యాపీగా తీసుకోవచ్చు. లెంత్ చాలా ఉంటుంది, శారీ కూడా చాలా పెద్ద శారీ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ వస్తుంది అనమాట కంప్లీట్గా.
This is the blouse, and this is a single sari. You, if you ask for the two pieces for the same sari, it won't be available. Single sari, single design.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో ఉంటుందంట.
Single, single sari, single, single design.
Singh ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది, మీరు చూసుకొని తీసుకోండి.
All are rich pallu, rich pattern. This is our natural fruit dye, we say. Natural colors हैं ये.
అన్ని న్యాచురల్ కలర్స్ అంటండి.
देखिए सब अलग अलग पैटर्न है. These all are different different designs.
Nice. ఇందులో ఇంకా చాలా ఉంటాయి, కొన్ని శాంపిల్కి తీసుకొచ్చారండి.
Pure, you can see and see this is all our summer, summer special collection.
Summer special collection. ఇవి థౌజండ్ లోపల శారీస్ ఏనంటండి. మంచిగా రిచ్ లుక్ ఉన్నాయి కదా, ఇలా ఉంది ఇప్పుడు శారీ అంతా.
Gadwal border.
And చాలా హైట్ ఎక్కువ ఉంది, చాలా లెంత్ శారీ అన్నమాట. ఇందులో కలర్స్ చూద్దాం మనం.
ten fifteen colors we have in this. Some soft fabric है.
Soft, easy maintenance,
Easy, no, ekdam easy, daily wear.
daily wear sarees లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా లీవానే, wash చేసి వేయచ్చు.
But in retail, these sarees are going like three thousand, four thousand. I have seen from my eyes only.
బయట మనకి రీటైల్గా three thousand four thousand charge చేస్తారంట. వాషింగ్ మిషన్లో వేయకుండా just hand wash.
Ha, hand wash is enough. This many colors we have. Total, I guess twenty colors are there.
Twenty colours. Next ఇంకొక కలెక్షన్ ఉంది చూద్దాం. Open this
Ab this is the, the best, one of the best selling item, Liva Maheshwari saree.
Liva Maheshwari. This is also easy maintenance.
Easy maintenance, ekdam budget friendly saree. You guess the price of these saree. Ekdam best and best sarees hai.
Two thousand below two thousand.
Every design uh, uh, below fifteen hundred only.
Oh fifteen hundred లోపలే అంటండి. ఎంత బాగున్నాయి కదా ఈ శారీస్, మంచిగా easy maintenance,
Ekdam soft fabric. And the main thing is that a, a different color, different design. The design won't be same. And every time design will change. In this pattern, you won't get the same design. You just select the colors. Design, design will be different only.
Fabric చాలా బాగుంది.
These are one of the best selling items in summer. Th-, This all items just come.
For working womens and for travelling purpose it's look good, no?
Uh,
Yeah,
it's a pro, it gives a professional look.
yes, government officers they wear like this sarees more.
Hmm. This many colors I have. And one I have, this is also belongs to the same category. Little bit fabric is different, little, so price is little bit costly.
With nice fabric nickel,
These are the best sarees.
black looking too good. And saree length చాలా ఉంటుందండి లీవా కంపెనీది length.
Full Maheshwari. And see this saree. This is linen. I haven't shown the one single linen saree. This is in the linen. Tussar linen.
Tussar linen saree.
It's very, and you ah easily you guess the price of this saree.
Hand wash they can do
What range it should be?
two to two thousand five hundred.
It's below one thousand range saree.
Oh my god, very nice, really very nice. Colour combinations also nice.
In retail, it's going like this only, three thousand, three thousand five hundred they are selling.
And quality is up to the mark. No, nothing problem will be there. It's below thousand doesn't mean the quality is any compromise will do. Many customer, they ask, how can you give such a good sari in such a minimum? It's not, quality won't be nice. I tell you are getting from the direct manufacturer. That's why the price is less.
Yeah, and nice. And there is anybody can wear this saree. ఇది ఏజ్ లిమిట్ ఏం లేదు, young old people also can wear.
Uh,
So చూసారు కదండి, శారీ కలెక్షన్ టూ కూడా ఉంది కదా మనకి. థౌజండ్ లోపల నుండే మనకి ఫైవ్ థౌజండ్ లోపల శారీస్ చూసాము. ఇట్లా నేను వస్తూనే ఉంటాను శకుంతలం ఫ్యాబ్రిక్స్కి రెగ్యులర్గా. సో శారీస్ చూడొచ్చు, డ్రెస్సెస్ కూడా చాలా ఉంటాయి. ఇన్ కేస్ మీకు ఏదైనా శారీ కావాలి అంటే ఫోటో పంపించి దాన్ని వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తారు. Address
Main, it's a heart of the city, Banaras. You just type Shakuntalam Fabrics on Google, you will find the exact location of the shop, our shop. If you find any kind of problem, you just call me on my number. And it's, uh, it's near to Kashi Vishwanath Mandir, the most center.
And location పెడతారు.
It's a head, head office of our Banaras, Times Square of Banaras. So anyone who come to Banaras, definitely visit Kashi Vishwanath. It's nearby only from that place.
Thank you, bye. జై జై <laughs> Bye.
Thank you. Jai Jinain. Bye.